నిన్న వైఎస్ఆర్ పార్టీ నాయకుడు పులివెందుల ఎమ్మెల్యే నిన్న ఒక పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. దానిలో మనకు స్వాతంత్రం వచ్చిందా, ఏంటి చీకటి రోజులు అని కొన్ని వింత వింతైన పదాలు, వింత వింత వ్యాఖ్యలు చేశారు. స్వాతంత్రం వచ్చిందా అని అడిగారు ఆయన. కరెక్టే. మహిళలు దేవుడికి ప్రసాదం పట్టుకొని వెళ్తున్నప్పుడు పోలీసులు ఆపి బూటికాలతో తంతు వాళ్ళ తాలూకా ఒంటి మీదన్న బట్టలు కూడా లాగేసి కింద ఈడ్చి లాక్కుంటూ వెళ్ళి వ్యాన్లో కుక్కడం స్వాతంత్రం రాకపోవడం. అది ఆయన గుర్తుందో లేదో, అమరావతి మహిళలందరికీ కూడా జరిగినటువంటి పరాభవం. ఒక జగన్మోహన్ రెడ్డి మీటింగ్కి మహిళలందరూ కూడా వెళ్తే వాళ్ళ ఒంటి మీద నల్ల చున్నీ ఉంటే అక్కడికక్కడే అది పీకించి కింద పడేయడం స్వాతంత్రం రాకపోవడం. ఆగస్టు పదిహేనవ తేదీన ఒక అమ్మాయి నడి రోడ్డు మీద నడుచుకొని వెళ్తూ ఉంటే ఒక ఉన్మాదొచ్చి పొడిచి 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 చంపితే దాని గురించి కనీసం నువ్వు ఎంక్వైరీ చెయ్యకుండా అతను నీ కార్యకర్తని వదిలేసావు చూడు, అది చీకటి రోజులు. నీ కొంప పక్కన ఆ ఇసుక మేటల్లో భార్యాభర్తలు కూర్చొని ఉంటే ఆ అమ్మాయిని అక్కడ రేప్ చేసి వదిలేస్తే కనీసం నువ్వు పలకరించడానికి వెళ్ళలేదు చూడు, దాన్ని చీకటి రోజులు అంటారు. వేలాది మంది అమ్మాయిలు కనిపించకుండా వేలాది మంది అమ్మాయిల మీద అత్యాచారాలు, హత్యలు, ట్రాక్టర్లతో తొక్కించేయడాలు, కత్తితో పొడిపించడాలు ఇట్లాంటివి చేస్తారు చూడండి, దాన్ని చీకటి రోజులు అంటారు. ఇంకంతకంటే స్వతంత్రం రాకపోవడం అని దేన్ని అంటారు అంటే, నీ సొంత పత్రికలో నీ సొంత చెల్లికి నా తండ్రికి పుట్టలేదు అని రాయించుకున్నావు చూడు నువ్వు, దాన్ని చీకటి రోజులు అంటారు. నీ చెల్లి ఏడ్చుతూ మా నాన్న పేరు మార్చేసి వీళ్ళు నాకు చేస్తున్న అవమానం ఇది అని నీ భార్య నడుపుతున్న పత్రికలో నీ చెల్లిని అవమానిస్తూ నువ్వు చేసిన వ్యాఖ్యలున్నాయి చూడు, దాన్ని స్వతంత్రం రాకపోవడం అంటారు. నీ చెల్లె నీ తండ్రికి పుట్టలేదని అన్నప్పుడు నీ తల్లిని అవమానించావు చూడు, నీ తల్లి కుంగిపోతూ నాకిద్దరు బిడ్డలు అని చెప్పిన తర్వాత కూడా తండ్రులు మార్పించావు చూడు, దాన్ని చీకటి రోజు అంటారు, స్వతంత్రం రాకపోవడం అంటారు. నీ సొంత చెల్లిని, నీ సొంత తల్లిని ఈరోజు చేస్తున్న కామెంట్స్ కానీ, ఈరోజు వాళ్ళ మీద వేస్తున్నటువంటి అభాండాల్ని దాన్ని అంటారు స్వతంత్రం రాకపోవడం అని, చీకటి రోజులు అని.
నీ సొంత తల్లి చెల్లి మీద కామెంట్స్ చేసినా, నీ పత్రికలో కామెంట్ చేసినా, నీ పత్రికలో ఏమైనటువంటి వార్తలు రాస్తున్నా, వ్యక్తిత్వ హననం చేస్తున్నా నువ్వు మాట్లాడడం లేదు చూడు, దాన్ని స్వతంత్రం కోల్పోవడం అంటారు. నీ సోషల్ మీడియా కుక్కలు, నీ సోషల్ మీడియా వెధవలు ఈరోజు అందరినీ పెట్టి వాళ్ళ తలలు మార్చడం, వాళ్ళనేమో అసహ్యంగా చూపించడం, వ్యక్తిత్వ హననం చేయడం, వాళ్ళని దారుణ దారుణంగా కామెంట్ చేస్తుంటే నువ్వు వెకిలి నవ్వులు నవ్వుకుంటూ కూర్చుంటున్నావు చూడు, దీన్ని చీకటి రోజులు అంటారు. అంతేగాని నీకు నోటుకొచ్చింది కదా, ఎవరో రాసిచ్చారు కదా అని ఇష్టం వచ్చిన స్క్రిప్ట్లు చదివేస్తున్నావు. నువ్వు స్వతంత్రంగా అసలు నీకు ప్రెస్ మీట్ పెట్టడం వచ్చారు అడుగుతున్నాను నేను. ఎవరో రాసింది చదివేసి వెళ్ళిపోతుంటావు. నువ్వు ప్రజాస్వామ్యం గురించి, చీకటి రోజుల గురించి మాట్లాడటమా? నిజంగా దెయ్యాలు వేదాలు వల్లించినట్టు అనిపించడంలే? గులివింద గింజ తన నలుపు కింద తిరిగినట్టు ఉన్నట్లే? పనికిమాలిన వెధవ పరమాన్నం వండితే తెల్లారేదాకా చల్లారలేదు అన్నాడు నీలాంటి వాడి గురించి. ఇంత ఇలాంటి తయారయ్యేటంటే నాకు అర్థం అవడం లేదు. ఆడవాళ్ళ గురించి అంత నీచంగా రాస్తూ, అంత నీచంగా మాట్లాడుతూ, నీకు దేవుడని భయం లేదు, తల్లని ప్రేమ లేదు, చెల్లని అభిమానం లేదు. నువ్వేమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒకప్పుడు ముఖ్యమంత్రివి, ఆ దరిద్రాన్ని మేము ఐదు సంవత్సరాలు భరించాం.